Welcome to Sakshi three T V news. గత కొన్ని దశాబ్దాలుగా ఎన్నికలు వచ్చినప్పుడు పార్టీలన్నీ కూడా మా సమస్యలు వింటున్నట్లు నటిస్తూ ఈసారి ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని, శాశ్వత పట్టాలు ఇప్పిస్తామని రకరకాల హామీలు ఇస్తూ మోసపుచ్చుతున్నారని, అయితే జాతీయ సమసమాజం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఏపీ రామయ్య యాదవ్ తమకు శాశ్వత ఇంటి పట్టాలు ఇప్పిస్తామని హామీ ఇస్తే ఆయనపై ఉన్న నమ్మకంతో ఈసారి కర్నూలు అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రామయ్య యాదవ్ను ఓట్లేసి గెలిపించుకుంటామని జయహో ప్రజా పలకరింపు యాత్ర సందర్భంగా బుధవారపేటలోని ప్రజలు అన్నారు.
ఈ కార్యక్రమంలో జాతీయ సమసమాజం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పెట్టడానికి ఎవరు నాకు ఓటేస్తారా అని అడగడానికి వచ్చాము. వేస్తారా తల్లి? నిల్చోమంటారా? మా ప్రయత్నంలో మీకు ఓటే నిర్మిద్దాం. మన లేబర్ కాలనీస్లను కొంత డౌన్ పట్టించుకుంటలేరు, వాళ్ళ కాలనీస్ వాళ్ళు రోడ్లు వేసుకుంటున్నారు, అవునా కదా? అది ఎందుకు మనం గమనిస్తలేం? అస్సలు దాన్ని నేను పట్టించుకుంటాము. బీపీ మండలు అంటే వాళ్ళ పునాదులతో ఇంకా బతుకుతున్నాం మనం. ఏమండి భాష కరెక్టా కదా? జాతీయ సమ సమాజం మన వాళ్ళ కొరకన్నా మారండి. ఒక్క ఓటు మీరేమి యుద్ధం చేయొద్దండి, ఒక్క ఓటును మార్చుకోండి. ఏ పేరు మీ పేరు? మీరేం చెప్పకుండా రైట్. ఏం చేద్దాం మళ్ళీ? నిల్చోమంటారా? ఒక్క ఓటు అండి, డిపాజిట్ రాకూడదు వాళ్ళకి. మనకు ఉండే సంఖ్యకి ఏం లేదు. ఇంకా లాస్ట్ రోజు ఏం చేస్తారు? ఇంత డబ్బు, ఆ డబ్బులకు మనం ఓట్లు వేసి పిల్లల భవిష్యత్తు నాశనం చేసుకుంటున్నాం. ఒక్కతిరి నన్ను నిల్చుంటే మీరు ఉంటారా నా వెంట? అంటే ఓటు వేయడానికి ఎమ్మటి తిరగడానికి కాదు. వేస్తారా తల్లి? నిల్చోమంటారా? నిజంగా చెప్పండి, ఏం అబద్ధం ఏం లేదు. మీకు లోపల ఎవ్వరు చూడాడు, అవునా కదా? బటన్ ఒక్కడమే కదా. మనస్ఫూర్తిగా వాళ్ళిద్దరు బాగుంది అంటే వాళ్ళనే పెడదాం, లేదు సార్ బాగాలేదు ఉండండి అంటే నిలబడదాం. ఇప్పుడు ఈయన మీద కోపం వచ్చింది ఏం చేస్తాం? ఆయనకి వేస్తాం. మళ్ళీ ఆయన మీద కోపం వచ్చింది ఏం చేస్తాం? అంటే ఇది ముప్పై ఏళ్ళ నుంచి నడుస్తుంది. కర్నూలు చిన్న స్టార్ట్ చేద్దాం. ఏం పేరు అమ్మా నీ పేరు? దుర్గా. నీ పేరు? వాణి. నీ పేరు? మాధవి. చెప్పలేకున్నారు చూడండి, ఒక్క ఓటు సార్ ఉంటాంలేండి అని. వాణి వేయండి, లోపల ఎవరు చూడరు తల్లి, అవునా కదా? రైట్ వాణి, దుర్గా, రైట్ అమ్మా. శబానా గారు, ఖచ్చితంగా నీ ఫ్రెండ్స్ కూడా వేయించాలి, మీరే కాదు మార్చాలి మనము. నువ్వు మా కార్యకర్తగా ఉండాలి. రైట్ రైట్. ఒక్కసారి సెల్ నెంబర్ రాసుకో శబానా.